ఏం తెచ్చినో చూడండి ఈరోజు. ఎల్లో శారీ, ఎల్లో శారీ ఇంకా దీంట్లో ఏమంటారు గ్రీన్ కలర్ పూలు, రెడ్ కలర్ పూలు. ఎంత బాగుందంటే చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ బాగుంది కదా, ఎల్లోకి ప్లెయిన్ బ్లౌజు. శారీ కూడా బాగుంది. ఇంకా నేను ఏమేమి తెచ్చినా మొత్తం అయితే చూపిస్తా. ఇదైతే ఎల్లమ్మ తల్లికి, ఇదైతే పోచమ్మ తల్లికి, ఇదైతే బ్లూ గ్రీన్ బ్లౌజే వచ్చింది. దీనికి కూడా రెడ్ పూలు ఎల్లో పూలు కాంబినేషన్ చూడండి. దీనికి గ్రీను, దీనికేం ఎల్లో, దీనికి రెడ్, దీనికి రెడ్. భలే తీసుకున్నా కదా, నేనే అనుకోలేదు, ఇప్పుడు చూసిన. ఇంకోటి రెడ్ బ్లౌజ్, గ్రీన్ బ్లౌజ్. దేవుళ్ళకి బియ్యం పోస్తున్నా అని చెప్పిన కదా, మళ్ళీ బియ్యం పోసిన రోజు అయితే మీకు వీడియో ఫుల్ వీడియో అయితే పెడతా బోనాలది. ఇక్కడైతే టవల్స్ చూడండి, దేవుడి కండలు కూడా తీసుకోవాలా. ఇంకా అట్లనే ఇవైతే బోనం ఎత్తుకోనికే. ఇవి ఎంత రేటు పడ్డాయి అనుకుర్రు? ఇవైతే 40 రూపీస్ పడ్డాయి. ఇవైతే 25 రూపీస్ పడ్డాయి, తక్కువ 25. ఇంకోటి 40. జాకెట్ పీసులు అయితే 50, బయట కొంటే మటుకి 80. మదీనాలో కాబట్టి తక్కువ అనమాట. మీరు కూడా మదీనా పోయి తెచ్చుకోండి, ఛార్జీలైనా ఏం కాదు. ఇంకొకటి శారీస్ అయితే చూడండి, ఇవి మా పిన్నికి, ఇవి కూడా అదే రేటు చూడండి. 5 తెచ్చినాం అనమాట. నక్లీస్ మోడల్ అంటారు కదా, ఈ నక్లీస్ మోడల్ కూడా తెచ్చినాం. ఇవైతే నక్లీస్ మోడల్ కదా, ఇవైతే చూడండి. నక్లీస్ మోడల్లో పెయింట్ పోతుంది కదా, అట్లా కాకుండా ఇట్లా అయిపోయినాయి కదా, 2 కవర్లు అయిపోయినాయి. మా సంత చూడండి. ఇంక ఈ చీరలకైతే కవరే లేదు, కవర్ చింపిరు మా వాళ్ళు, మా పిల్లలు. ఇవేం చీరలు, జిమ్మి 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 అంట, జిమ్మి చీరలు. మేమైతే ఇవి మామూలుగా 200కి అయితే తెచ్చినాం. దీనికి మా తెలివి చూడండి, దీనికి మేము డైరెక్ట్ కొనకుండా దీనికి ఇంకా మా కాడ బ్లౌజులు అయితే ఉన్నాయి, వేస్ట్ ఎందుకు అన్ని డబ్బులు పెట్టుకుని. ఇది 200 పెట్టుకున్నాం. దీనికి లేస్ అయితే 150 పెట్టుకున్నాం. అట్లనే ఇది మా చిన్న చెల్లెకి, ఇది నాకైనా సరే మా పెద్ద చెల్లెకైనా సరే ఎవరమైనా ఒకళ్ళమైతే కట్టుకుంటాం. ఇది మేమిద్దరం ఒక్కడే ఉంటాం కాబట్టి చీరలు అయితే మేము షేర్ చేసుకుంటాం. మేమైతే ఊర్లో ఉంటుంది కాబట్టి. లేసులు అయితే చూడండి, కట్ట మీటర్ ఎన్ని మీటర్లు ఉంటాయో కొలవాల, బాగున్నాయి. ఇవి చార్మినార్లో దొరికినాయి అనమాట. ఇలా పెట్టు. ఇంకా అట్లనే ఏంది ఇదైతే సర్ప్రైజ్ అబ్బా, మా వాళ్ళ పైజామా చూడండి. పైజామా ఏం కలర్, పెసర రంగు కలరు. ఇంకోటి పెసర రంగు కలరు, ఇటు వైట్ కలర్ ప్యాంట్, పిస్తా గ్రీను ఏం గ్రీను. వీళ్ళవి కూడా ఇల్లు అయితే ఒక్కరికి తక్కువైనాయి బట్టలు, ఒక్కరికైతే తేలేదు. ఆ ఒక్కరు ఎవరో నేను లాస్ట్కి అయితే చెప్తా.
ఇదైతే మా మరిదికి, మా చెల్లె వాళ్ళ హస్బెండ్కి, వీళ్ళిద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ అయితే తీసుకున్నారు. ఇవైతే లైట్ ఉంది, ఇదేం డార్క్ ఉంది. వైట్ ప్యాంట్, ఇదేం కలర్? పర్పుల్ కలర్ అయిపోయింది. ఇంకొకటి yellow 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 dirty fellow, beauty fellow, dirty fellow, రెండు ఫెల్లోలు అనమాట. ఇంకా చూడండి ఎల్లో, మా ఆయన ఎల్లో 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 అంటుంది. ఈ ఎల్లో గట్ట ఖరాబ్ కావాలా, మా ఆయన కాళ్ళు ఎరగొట్టి కవర్లో పెడతా. ఇదైతే వైట్, ఊరికి ఎల్లో అంటాడు, ఎల్లో ఎల్లో డర్టీ ఫెల్లో అంటే అయినా ఏం కాదంట. వైట్ ప్యాంటు, ఎల్లో షర్ట్. ఇవి చూపించేసిన కదా మొత్తం, ఇంకా అవి ఏం లేవు. ఇంకోటి బ్యాంగిల్స్, ఇవైతే షాప్లో అయితే 120 రూపీస్, 150. అక్కడైతే 50 రూపాయలకి 4 గాజులు. చూడండి ఎంత బాగున్నాయి, మెరుస్తున్నాయి కదా. అట్లనే గ్రీన్ కలర్వి బ్యాంగిల్స్ చూడండి, 20 రూపీస్ లెక్క తెచ్చినాం. తక్కువ ఉన్నాయి కదా, మీరు కూడా చార్మినార్ పోయి తెచ్చుకోండి, 20. మొత్తానికి యామ్ని గాజులు మీకు చూపిస్తా. ఇవైతే యామిని గాజులు ఇంకా ఉన్నాయి, నా చేతికి అబ్బట్లేదు. యామినికి 4 డజన్లు తెచ్చిన, బాగున్నాయి కదా. ఒక ఫోటో దిగి ఇవైతే చూడండి, నేను ఇప్పుడు నేనే ప్యాకింగ్ చేసుకుంటా. మాకైతే కన్ఫ్యూజ్ అయిపోయినాయి గాజులు, అందుకైతే మొత్తం ఓపెన్ చేసి ఒక గిన్నెలో వేసినాం అనమాట. మేము ఇన్ని గాజులు తెచ్చినాం, 20 రూపాయలు లెక్కిస్తురని తెచ్చినాం. మా అమ్మ చూడాలా ఈ గాజులు, ఇంట్లో ఇన్ని గాజులు వేసుకొని పెత్తనాలు చేస్తుర్రా అంటది. ఈ వీడియో మా అమ్మ చూస్తే మమ్మల్ని తిట్టిద్ది, మీకు ఇంట్లో గాజులు ఉండగా మీకు డబ్బులు ఎక్కువైనాయి అని అనుకోవచ్చు. కానీ బోనాల పండగ వచ్చేది సంవత్సరానికి ఒకసారి, మనం ఊకూకైతే వేయించుకోం కదా కొత్త గాజులు. ఇవైతే నేను మా చెల్లె వాళ్ళందరికీ తీసుకున్నా, మా చిన్న చెల్లెకి, ఆమెకి, నాకు బట్టలు అంటే యామినికి అయితే ప్యాకింగ్ అయిపోయింది. ఇంకొకటి ఇవైతే పెద్ద చెల్లెకి నేనే ప్యాక్ చేసుకుంటున్నా చూడండి. నాకైతే ప్యాక్ చేయటం అయితే వచ్చు. ఎవరికైనా ప్యాక్ చేసి పెట్టాలంటే కామెంట్ పెట్టండి, నేను ప్యాక్ చేసి అయితే పెడతా. అట్లా బుక్ ఇవైతే 3 డజన్లు ప్యాక్ చేస్తున్నాను అనమాట నేను, అందుకే చెయ్యి వణుకుతుంది. ఎవరికి రాలేదంట.
మాకు గాజులు అమ్మిన వాళ్ళకైతే ప్యాక్ కూడా చేసుడు రావట్లేదు, నేనే చేసుకున్నా. పాపం ఆమెకు రావట్లేదు. చూడండి, పిల్లల బుక్ అయితే వేస్ట్ చేస్తున్నా, పింక్ పేపర్ అయితే తీసుకొని. ఇప్పుడు నేను ఒక పేపర్ కోసం చూస్తే గాజులన్నీ వేస్ట్ అవుతాయి కదా, అందుకైతే ఇంకా ఇవి మా చిన్న చెల్లెకి. ఇవైతే మా చిన్న చెల్లెకి చూడండి, ఇవైతే 4 డజన్లు, ఏమో జాలం అంట 2 డజన్లు. ఇవైతే 4 డజన్లు, రెండు రెండు డజన్లు చేస్తున్నా. 4 డజన్లు అయితే చేయి పట్టుకో అయితే కాదు కదా. ఇవి 4 డజన్లు. గాజులు మంచిగా కడుతున్నా, బేరం పెట్టుకోవచ్చు అనుకుంటురా? నేను బేరం పెట్టే వదిలిపెట్టిన, ఊర్లో ఉన్నప్పుడు బేరం చేసి ఉండే గాజులు కూడా, గాజులు శారీస్ అన్నీ. అందుకే నాకు ఈ షాప్లలో కొనబుద్ధి కాదు, ఎందుకంటే నేను ఇట్లా హోల్సేల్ తెచ్చుకొని అమ్ముకున్న వాళ్ళకైతే షాప్లలో పోయి డైరెక్ట్ కొనాలంటే కొనబుద్ధి కాదు, కొనకాడతారు. ఇది మా పెద్ద చెల్లె, అట్లనే ఈమెకు సైడ్ గాజులు, ఇవి ఈమెకు సైడ్ గాజులు. ముక్కలకైతే అయిపోయినాయి. యామిని కూడా ఇళ్ళనే వేస్తా, కవర్లు అయితే తక్కువ ఉన్నాయి. యామినికి అయితే సైడ్ గాజులు ఆల్రెడీ ఉన్నాయి. ఇవైతే నావి. ఇల్లు ముక్క వస్తుంది కదా. స్ప్రే కూడా అన్ని స్ప్రేలు తీసుకున్నారు. వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ చూడండి. నా వాయిస్ క్లారిటీగా ఉందా లేదా నా కామెంట్ అయితే పెట్టండి. ఫుల్ వీడియోస్ చూడండి, ఒక లైక్ అయితే చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా వత్తండి. నేను ఎప్పుడు ఏ వీడియో పెడితే అప్పుడు మీకు నోటిఫికేషన్ లెక్క వస్తుంది. మొత్తం వీడియోస్ అయితే చూడండి. మీ లైక్ నాకు ఒకటి ఏమంటారు మోటివేషన్ ఉంటుంది. మీరు నా వీడియోస్ అయితే మొత్తం అయితే చూడండి. మంచిగా ఉంటే మంచిగా ఉంది అని కామెంట్ పెట్టండి, లేదు ఇంకా నువ్వు చేంజ్ చేయాలంటే అట్లా కూడా కామెంట్ పెట్టండి. ఇంకా నేనేమన్నా వీడియోలలో ఏమన్నా మిస్టేక్ పెడుతున్నా, ఎట్లా మాట్లాడుతున్నా, ఏమన్నా మిస్టేక్ మాట్లాడుతున్నా అంటే వాయిస్ అర్థం కావట్లేదా, కొంతమంది వాయిస్ నీది కొంచెం ఇంకొంచెం క్లారిటీ ఉంటే బాగుండు అంటుర్రు, ఇంకొంతమంది ఇంకొంచెం నీట్గా వీడియోస్ అంటుర్రు. ప్రయత్నిస్తున్నా. అట్లనే మీకు కూడా ఏం డౌట్ ఉన్నాయో పెట్టండి. యామిని చూడండి, ఇంకా గాజులు అయితే మిగిలినాయి. ఇది కదా యామిని కవర్, ఇది యామిని గాజులు, భవానీ గాజులు. ఈ మొత్తం బిల్లు ఎంత అయితే చెప్పండి. 20 లెక్క అని చెప్పే కదా, ఎంత అయినాయో బిల్లు అయితే చెప్పండి. ఇవి కూడా మా గాజులే.
చెప్పిన కదా, మా ఫ్రెండ్ అయితే నాకు వదిన వదిన మరదల గాజులు వేయించింది అనేసి, ఆమె కోసం అయితే నేను కూడా అయితే గాజులు అయితే తీసుకున్నా ఆమెకి, ఇంకా ఆమె పాపకి అవి. ఇవైతే ఎల్లమ్మ తల్లికి, పోషమ్మ తల్లికి గాజులు. ఇవి వైట్ గాజులు అందరికి అందరికి అనమాట. ఇవి అందరికి 4 4. బాగున్నాయి కదా గాజులు, అన్నీ అట్లనే వేసుకుంటే బాగా అనిపిస్తుంది. వీడియో ఫుల్ వీడియో చూడటానికి మీరైతే ప్రయత్నించండి. చూసి మీకు నచ్చితేనే లైక్ అయితే చేయండి. ఇంకోటి, నేను మొత్తం అయితే ఇదే వీడియో అని అయితే నేను పెట్టట్లేదు. మొత్తం బ్లాగ్స్ అంటే మొత్తం కంప్లీట్ వీడియోస్ అయితే పెడుతున్నా, మిక్సింగ్ అయితే పెడుతున్నా.
ఇంతవరకు చూసి
చూస్తారు కాబట్టి ఎంత చూసినా ఒక లైక్ అయితే చేసుకోండి.
ఎంతో కొంత నచ్చుంటుంది.
ఎంతో కొంత కొంచెం నచ్చిన నాకు ఒక లైక్ అయితే చేసుకోండి. ఏం మర్చిపోయినా మీతో మాట్లాడుకుంటా నేను ఏం గాజులో చూస్తున్నానండి. మళ్ళా ఇది కామెడీ ఉంది కదా, మా చెల్లెతో మాట్లాడుకుంటా, మీతో మాట్లాడుకుంటా, నాకు ఏం చెప్పాలో నాకు చెప్పుడు కూడా రావట్లేదు. నేను ఎంతో చదవలేదు. నేను ఇంకొక వీడియోలో అయితే పెడతాను. నాకు తమ్నేలు, వీడియో ఎడిటింగు అవన్నీ అయితే నాకు ఇంకొంచెం సబ్స్క్రైబ్లు అయినాకైతే ఎంత ఈజీనో నేను మీకు కూడా పెడతా. కష్టం ఎంత ఉందో, ఈజీ ఎంత ఉందో, వీడియోలు పెడితే ఎంత ఉంది, పెట్టకపోతే ఎంత ఉంది, వీటి వల్ల టెన్షన్ ఎంత ఉంది, హ్యాపీ ఎంత ఉంది, నేనైతే ఇంకొక వీడియోలో అయితే పెడతా. ఇంకొంచెం సబ్స్క్రైబ్లు పెరిగితే మీరు లైక్ చేస్తే
210 ఉన్నారా? 210 ఉన్నారా? 200.
అందరూ వచ్చినాక ఈ వీడియో ఎడిటింగ్ ఎలా చేసుకోవాలా, ఇంకోటి మనం ఎడిటింగ్ చేసుకున్నాక మన సబ్స్క్రైబ్లు ఎలా చూసుకోవాలా, దాంట్లో కష్టం ఎంత ఉంది, హ్యాపీనెస్ ఎంత ఉంది, ఎడిటింగ్ చేసుకోవాలంటే ఎట్లా అయింది మొత్తం మీకైతే ఫుల్ వీడియో మొత్తం ఒక వీడియో అయితే తీస్తా. మొత్తానికైతే నాకు ఎక్కువ చదువు అయితే రాదు. ఓన్లీ నా సిక్స్త్ సెన్స్ తోటి, నా తెలివితోటి, నాకు ఇంగ్లీష్ కూడా మొత్తం అయితే రావట్లేదు. ఏదో పిల్లగాళ్ళ కాడ ముక్కలు ముక్కలు నేర్చుకుని మీకు చెబుతున్నా. నా తెలివితోటి అయితే మీకు వీడియో ఒకటైతే మంచిగా పెడతా. చూడండి గాజులు ఎట్లా పడుతున్నాయి కదా, సూపర్ కదా. ఇప్పుడు అయిపోయింది. ఇవన్నీ అయితే ఒక కవర్లు వేసిన, ఎవరి వాళ్ళ క్లారిటీగా అయితే ఉంటాయని చూడండి. మా గిన్నె నిండిపోయింది. ఇది ఇవాళ మా షాపింగ్, బోనాల షాపింగ్ బుక్ ఒక బుక్ అయితే అయిపోయింది. చూడండి మా కుప్ప. శారీస్కి అయితే లేస్ అయితే వేయాలా, మడత వేయాలా, చాలా పనులు అవుతుంది. అట్లనే నేను మొన్న ఎల్లమ్మ తల్లి కాడ చీర తెచ్చుకున్నా కదా, చూడండి నా బ్లౌజ్.
మంచి
నా మొత్తానికి అయితే వీడియో అయితే ఫుల్ వీడియో చూసిరుగా, లాస్ట్ ఎండింగ్ అయితే చూడండి. ఈ శారీ అయితే మేము బల్కంపేటలో అయితే తీసుకున్నాం. ఇది దీని బ్లౌజ్ అయితే నేనే కుట్టుకున్నా చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. నేనైతే 2 ఇయర్స్ తర్వాత అయితే మళ్ళీ ఈరోజు మిషన్ ఎక్కి అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయితే చేసిన. నేను అంటే ఇంకా 2 ఇయర్స్ దాకా అయితే కొంచెం అన్న మర్చిపోతామేమో అనిపించింది. ఏదైనా వస్తే మర్చిపోం కదా. ఇంత పనులు చేసుకుంటే ఇంత చేసుకుంటే కూడా నేను నా బ్లౌజ్ నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నా. వేసుకొని చూసినాకే మీకు వీడియో అయితే పెడుతున్నా, మళ్ళీ పర్ఫెక్ట్గా రాకపోతే బాగోదనేసి. మంచిగా అయితే వచ్చింది, సూపర్ ఉంది. నెక్ అయితే డీప్ నెక్ అయితే దించిన బాగుంది. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికైతే వీడియోలన్నీ ఫుల్ వీడియో చూడండి. మళ్ళీ మళ్ళీ ఇట్లానే ఎందుకు చెప్తున్నా అనుకుంటురా, మిమ్మల్ని బెదిరించి చెప్పట్లే, రిక్వెస్ట్ చేస్తున్నా అనమాట. మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక లైక్ అయితే చేసి వెళ్ళండి అని. వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ అయితే చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మా బోనాల షాపింగ్ అయితే అయిపోయింది. మొత్తానికైతే మా డ్రెస్సులు అన్నీ చూసిరు కదా, డ్రెస్సులు బ్యాంగిల్స్. మొత్తానికైతే వీడియో అయితే తర్వాత నెక్స్ట్ బోనాల వీడియో పెడతా, కంప్లీట్గా మొత్తం అయితే చూడండి. ఇక్కడ ఏం చూపిస్తుంది అనుకుంటారా, జాకెట్లు. జాకెట్ ముక్క అయితే చాలా పోతే అతుకులేసిన. జాకెట్కి అతుకులేయటం వచ్చిందంటే మిషన్ వచ్చినట్టే అనమాట. అయిపోయింది. Bye bye.